Mega family versus Allu family చాలా కాలం నుంచి నడుస్తుంది. ఈ ఇష్యూ ఉన్న కొద్దీ పెరుగుతోంది తప్ప తగ్గట్ల. బన్నీ మొదలెట్టిన ఈ ఇష్యూ అనేది అలా పెరిగి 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 పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ బన్నీకి వ్యతిరేకంగా మారిపోయి, అసలు బన్నీ ఫ్యాన్స్ ఏమో అసలు మీరేంటిరా బాబు, మీ ఫ్యామిలీ ఏంటి, మీ మెగా ఫ్యామిలీ ఏంటి, మాదే, మాకు సపరేట్, మాకు ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని. మొన్న ఈ మధ్య బన్నీ కూడా నా ఫ్యాన్స్ కోసమే నేను బతుకుతున్నాను ఏదో ఏదో చెప్పాడు, విచిత్రంగా చెప్పాడు అబ్బా బన్నీ అయితే. ఎవరైనా ఏ హీరో అయినా సరే హీరో అయ్యాక ఫ్యాన్స్ వస్తారు, నేను మీ ఫ్యాన్స్ కోసమే హీరో అయ్యాను అన్నాడు. నిజంగా ముందు ఫ్యాన్స్ వచ్చి తర్వాత హీరో ఎవరిని వస్తారా? విచిత్రంగా కాకపోతే ఏం మాట్లాడుతున్నాడో కూడా తెలియకుండా మాట్లాడుతున్నాడు, ఏం చేస్తున్నాడో కూడా తెలియకుండా చేస్తున్నాడు బన్నీ. సో బన్నీ చేస్తున్న పిల్ల చేష్టలా, కావాలని చేస్తున్న చేష్టలా మరి ఏంటి తెలియదు. ఎందుకంటే తన ఫ్రెండ్ దగ్గరికి పవన్ కళ్యాణ్ని వదిలేసి, పవన్ కళ్యాణ్కి ఏమాత్రం అతనికి సపోర్ట్ చేయకుండా ఎలక్షన్స్లో ఎక్కడో వైసీపీ పార్టీ వాళ్ళకి ఎక్కడో చాలా దూరం వెళ్ళిపోయి 300-400 కిలోమీటర్ల దూరం వెళ్ళిపోయి, సరే వెళ్తే వెళ్ళాడు, నాకు ఇష్టమైన వాళ్ళ కోసం నేను ఎంత దూరమైనా వస్తాను అని స్టేట్మెంట్. అంటే పవన్ కళ్యాణ్ నాకు ఇష్టం లేదు కాబట్టి నేను రాలేదు అనే కదా, అదైపోయింది. అదైపోయిన తర్వాత మొన్న మళ్ళా ఈ ఒక సినిమా ఫంక్షన్కి వచ్చాడు. సినిమా ఫంక్షన్కి వచ్చి సరే అక్కడ కూడా డైరెక్టర్ గారు వాళ్ళ ఆవిడ, ఆ అమ్మాయి కొంచెం సినిమాని ప్రొడ్యూస్ చేస్తుంది కాబట్టి నాకు బాగా ఇష్టమైన వాళ్ళ కోసం మళ్ళీ నేను ఎక్కడికైనా వస్తాను, అది మీకు తెలుసు అని చెప్పి మళ్ళీ అక్కడ రెచ్చగొట్టాడు. అది అయిపోయిన తర్వాత నిన్న కూడా అందరూ చెప్తున్నది ఏంటంటే, చాలామంది మాట్లాడుతున్నది పవన్ కళ్యాణ్ ఏదైతే ఫంక్షన్ నిన్న బర్త్డే ఫంక్షన్ ఉందో ఆ బర్త్డేకి మార్నింగ్ నుంచి విషెస్ చెప్పకుండా వాళ్ళ ఫ్రెండ్ ఎవరికో ఎక్కడో ఏ ఫ్రెండో తనకి తెలిసిన ఫ్రెండ్ ఎవరో మరి మొత్తానికి అతనికి మార్నింగ్ బర్త్డే విషెస్ చెప్పాడంట. సాయంత్రం ఎప్పుడో రాత్రికి పవన్ కళ్యాణ్ చెప్పాడంట. అంటే కావాలని కెలుకుతున్నట్టు క్రిస్టల్ క్లియర్గా కనబడుతుంది పవన్ కళ్యాణ్ని కావాలని. చివరికి ఏమవుతుందంటే ఇది నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టనా అన్న స్టేజ్కి వెళ్ళిపోయేలాగా ఉంది. బన్నీ కావాలని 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 చేస్తున్నాడు. సో ఇంతకుముందు కూడా సరే పవన్ కళ్యాణ్ మాట్లాడిన విషయాలు కూడా మనకు తెలుసు కదా. ఈ గంధపు చెక్కలని స్మగ్లింగ్ చేసే వాళ్ళంతా ఈరోజు హీరోలుగా చలామణి అవుతున్నారు, అలాంటి హీరోలు వస్తున్నారు సినిమాల్లో కూడా, అలాంటి వాళ్ళందరినీ హీరోలుగా పెడుతున్నారు, అలాంటి క్యారెక్టర్లు పెడుతున్నారు అని ఇండైరెక్ట్గా మాట్లాడడం ఇదంతా మనం చూసాం.
ఒకదానికొకటి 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 అవుతున్నాయి. సో ఇదంతా కూడా చాలా ఫ్లేరప్ అయిపోయింది, ఇప్పటికే చాలా ఫ్లేరప్ అయిపోయింది. చివరికి అసలు బన్నీ టార్గెట్ అసలు పవన్ కళ్యాణ లేకపోతే పవన్ కళ్యాణ్ అడ్డం పెట్టుకుని మెగా ఫ్యామిలీనే టార్గెటా? మెగా ఫ్యామిలీ అంటే ఇప్పుడు రామ్ చరణ్ టార్గెట్. ఎందుకంటే రాబోయే రోజుల్లో వీళ్ళిద్దరికే ఉంటుంది ఫైట్, అంటే యంగ్స్టర్స్లో. సరే ఎన్టీఆర్ వీళ్ళందరూ వాళ్ళ వ్యవహారం వేరు, ఈ ఫ్యామిలీలో ఎవరు ఫ్యాన్స్ అందరినీ కూడా గంప కొత్తగా ఎవరు తీసుకోవాలి అన్న దానికి ఏమన్నా ఫైట్ చేయడం మొదలుపెట్టాడా బన్నీ అనేది ఒక డౌట్. దానికోసమే మాటి మాటికి పవన్ కళ్యాణ్ అడ్డం పెట్టుకుని మొత్తం మెగా ఫ్యామిలీని టార్గెట్ చేస్తున్నాడేమో అని చెప్పి చాలా డౌట్లు వస్తున్నాయి. మెగా ఫ్యామిలీ వేరు, అల్లు ఫ్యామిలీ వేరు అనేది క్రిస్టల్ క్లియర్గా మాటి మాటికి మాటి మాటికి చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ఆల్రెడీ ఫ్యాన్స్లోకి వెళ్ళిపోయింది. ఆల్రెడీ మీడియాలో కూడా గతంలో మెగా ఫ్యామిలీ అని చెప్పి బన్నీని కూడా కలిపి మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు మెగా ఫ్యామిలీ అల్లు ఫ్యామిలీ అని మాట్లాడుతున్నారు మీడియాలో కూడా. సో అంటే మీడియాలో కూడా క్రిస్టల్ క్లియర్గా అది అర్థమైపోయింది, ఈ రెండు ఫ్యామిలీలు విడిపోయినాయని. సో ఈ ఫ్యాన్స్ అందరినీ కూడా గంప కొత్తగా ఒకటి చేసుకోవాలన్న ప్రయత్నం చేస్తున్నాడా అనేది చాలా డేంజర్ గేమ్ బన్నీ ఆడుతున్నాడు. పులి మీద స్వారీ కింద లెక్క. రేపు పుష్ప 2 ఏమాత్రం తేడా వస్తే మాత్రం చాలా ఇబ్బంది పడిపోతాడు. ఆ పరిస్థితి బన్నీకి తెలియట్లేదు, కానీ అనుభవం ఉన్న అల్లు అరవింద్ గారికి తెలుస్తోంది. 2-3 సార్లు మరి ఇంట్లో చెప్పుంటాడు, చెప్పినా కూడా మరి ఇతను ఏం వింటలేదా మరి ఏంటో అర్థం కావట్లేదు. సో అందుకని ఇప్పుడు వస్తున్న వార్తలు ఏంటంటే ఈ మొత్తం వ్యవహారం చాలా ఫ్లేరప్ అయిపోయింది కాబట్టి దీన్ని ప్యాచప్ చేయడానికి పవన్ కళ్యాణ్ అపాయింట్మెంట్ అల్లు అరవింద్ గారు అడిగారు. అది కూడా హైదరాబాద్లో కాకుండా ఇక్కడ విజయవాడలో కలవడానికి అపాయింట్మెంట్ అడిగారని. అపాయింట్మెంట్ అడిగితే కూడా ఇప్పుడు అంతా మొత్తం వానలు తుఫాను అంతా మొత్తం రోడ్లన్నీ కొట్టుకుపోవడం, విజయవాడ అంతా చాలా గందరగోళంగా ఉంది కాబట్టి ఈ బిజీలో ఉన్నారు కాబట్టి 1 వీక్ తర్వాత అపాయింట్మెంట్ ఇస్తాము అని చెప్పారు ఆఫీసు వాళ్ళు అన్నది వార్త. సరే, ఇందులో ఎంతవరకు ఏది నిజం ఉందన్న అనేదానికన్నా కూడా ఇది నిజమైన వార్త అయితే సంతోషించాల్సిన వార్త. అల్లు అరవింద్ గారు కొంచెం దీన్ని ప్యాచప్ చేసే ప్రయత్నం చేస్తే మంచిదే. కానీ అల్లు అరవింద్ గారు కూడా ఇది ప్యాచప్ చేసే ప్రయత్నం చేయకపోతే ఇంకా ఇంకా ఫ్లేరప్ అయిపోతే మాత్రం ఆ తర్వాత ఎంత ప్రయత్నం చేసినా చాలా ఇబ్బందులు అయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు పుష్ప 2 ప్రొడ్యూసర్ల పరిస్థితి పవన్ కళ్యాణ్ గారి చేతుల్లోనే ఉందని మర్చిపోకూడదు. ఎందుకంటే పుష్ప 2కి ఎడిదిరిగి ఓపెనింగ్స్ తగ్గిపోయే అవకాశం ఉంది. బన్నీని అవుట్ రైట్గా ఇప్పుడు మెగా ఫ్యాన్స్ అందరూ కూడా బ్యాన్ చేసే పరిస్థితులు కనబడుతున్నాయి. సో అట్లాంటి పరిస్థితుల్లో ఓపెనింగ్స్ తగ్గిపోయే అవకాశం ఉంది. ఈ ఓపెనింగ్స్ తగ్గిపోయినా కూడా పుష్ప బతికి బట్ట కట్టాలి అంటే ఫైనాన్షియల్గా రేట్లు పెంచుకోవడం, టికెట్ రేట్లు పెంచుకోవడం ఒకటే మార్గం. తెలంగాణలో ఎడిదిరిగి పెంచుకుంటారు, అక్కడ రేవంత్ రెడ్డి గారు ఇచ్చేస్తారు కాబట్టి పెంచుకుంటారు. కానీ ఇక్కడ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికే రావాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీకి చెందిన నాయకుడే మంత్రిగా ఉన్నాడు, సినిమాటోగ్రఫీ మంత్రిగా. అంటే ఆటోమేటిక్గా పవన్ కళ్యాణ్ గారే ఉన్నట్లు లెక్క. ఉప ముఖ్యమంత్రిగా కూడా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆ పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు కూడా పవన్ కళ్యాణ్. సో యాతావాత ఎటు చూసుకున్నా కూడా పవన్ కళ్యాణ్ చేతిలోనే సినిమా ఇండస్ట్రీ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఉంది. సో అట్లాంటి పరిస్థితుల్లో రేట్లు పెంచాలి అంటే పవన్ కళ్యాణ్ ఒప్పుకుంటేనే పెంచగలుగుతారు, లేదా పెంచరు. మంత్రి గారు ఎట్లాగో ఒప్పుకోడు, పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకోకపోతే మంత్రి గారు ఒప్పుకునే ఛాన్స్ లేదు. ఒకవేళ అది జరిగితే కనుక చాలా లాస్ అయిపోయే పరిస్థితి ఉంది పుష్ప 2కి. అయినా కూడా పుష్ప 2 అద్భుతంగా ఉంటే గట్టెక్కే అవకాశం ఉంది. ఎందుకంటే బడ్జెట్లు పెరిగిపోయినాయి కాబట్టి మంచి ఓపెనింగ్స్ వచ్చి కొన్ని రోజులు రన్ వస్తేనే, కనీసం 2 వారాలు రన్ వస్తేనే బతికి బట్టకడుతుంది తప్ప లేకపోతే మాత్రం ప్రొడ్యూసర్లు దెబ్బతినే అవకాశం ఉంది. సో అది కాకుండా పుష్ప 2 ఏమాత్రం తేడా వచ్చినా సరే రేపటి నుంచి అసలు అల్లు గుమ్మం తొక్కేందుకు, అల్లు అర్జున్తో సినిమాలు తీసేందుకు బయట ప్రొడ్యూసర్లు ధైర్య సాహసాలు చేసే ప్రసక్తే ఉండదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు ఇంకా 5 ఏళ్ళు ఇక్కడ ఉప ముఖ్యమంత్రిగానే ఉంటాడు. ఆయన ఉన్నళ్ళు ఇక్కడ బన్నీ సినిమాలకు ఇబ్బందులు వస్తూనే ఉంటాయి. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు అంటే రేపు సినిమా టికెట్లు పెంచుకోవడానికి అవకాశం ఇవ్వకపోతే పవన్ కళ్యాణ్ గారు పూర్తిగా వ్యతిరేకమైనట్టే లెక్క. అట్లాంటి పరిస్థితులు రాబోయే 5 సంవత్సరాల్లో బన్నీతో ఎవరు బయట వాళ్ళు సినిమా తీసినా కూడా నష్టపోవడమే తప్ప లాభం వచ్చే క్వశ్చనే లేదు. అట్లాంటప్పుడు ఇక ఓన్లీ సొంతంగా సినిమాలు తీసుకోవాలి. అదే అల్లు అరవింద్ గారు సినిమాలు తీయాలి. తీసినా కూడా మళ్ళీ ఇదే రేట్ల సమస్య ఈ 5 ఏళ్లలోనూ వచ్చే అవకాశం ఉంది. సో ఏతావాత తెలివితేటలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే పవన్ కళ్యాణ్ గారితో కొంచెం మంచిగా మాట్లాడుకుని కొంచెం సముదాయం చేసి ఆయన్ని అలా స్మూత్గా వెళ్తే మంచిది. అది కూడా పుష్ప 2 వరకు. కానీ ఫ్యామిలీ వెర్షన్ వచ్చేసరికి అనవసరంగా ఆయన్ని గెలికారు కాబట్టి మళ్ళీ ఆయనతోటి కొంచెం మాట్లాడుకుని, లేదు లేదు మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి మధ్య ఏ విభేదాలు లేవన్నమాట బయటకు వచ్చేలాగా చేస్తే మెగా ఫ్యామిలీకి మంచిది, అల్లు ఫ్యామిలీకి, మెగా ఫ్యామిలీ కన్నా కూడా అల్లు ఫ్యామిలీకి చాలా మంచిది. లేకపోతే ఈ గొడవలు గొడవలు పెరిగి పెరిగిపోతే ఇక ఫ్యాన్స్ కొట్టుకునేదాకా కూడా వెళ్ళిపోయేలాగా ఉన్నాయి పరిస్థితులు. అందువల్ల అల్లు అరవింద్ గారు ఆ వచ్చిన వార్త నిజమైతే తెలివిగా పనిచేస్తున్నట్లు లెక్క అల్లు అరవింద్ గారు. ఒకవేళ అది కాకుండా అల్లు అరవింద్ గారు నాకెందుకు వచ్చిందిలే అయ్యా ఇక నా మాట ఎండో బన్నీ అనుకున్నాడా, లేకపోతే ఆయన కూడా దీనికి సపోర్ట్ చేస్తున్నాడా, సపరేట్ ఐడెంటిటీ అల్లు ఫ్యామిలీకి సపరేట్ ఐడెంటిటీ కోసం ఆయన కూడా ట్రై చేస్తున్నాడు అనుకుంటే మాత్రం ఇంకా అంతకన్నా నాకు తెలిసి ప్రాక్టికల్గా మూర్ఖత్వమే అవుతుంది అది. సరే మరి ఆ మూర్ఖత్వానికి వెళ్తారా, లేదు తెలివితేటలు ఉపయోగించి పవన్ కళ్యాణ్ గారిని కలవడం, మాట్లాడడం ఏదో చేసి ఈ మా ఫ్యామిలీల మధ్య ఎటువంటి పొరపచ్చాలు లేవని చెప్పగలుగుతారా? రెండిట్లో ఏది చేయగలుగుతారు అనేది చూడాలి. ఇప్పుడు వస్తున్న వార్తలు అయితే మాత్రం అల్లు అరవింద్ గారు 100 మెట్లు దిగి వచ్చారు, పవన్ కళ్యాణ్ గారు అపాయింట్మెంట్ అడిగారు, పవన్ కళ్యాణ్ గారితో బతిమాలుకునే ధోరణిలో మాట్లాడడానికి సిద్ధపడ్డారు అనేది ఇప్పుడు వస్తున్న వార్తలు. అంటే పవన్ కళ్యాణ్ గారితో అల్లు అరవింద్ గారు వచ్చారంటే ఆ తర్వాత ఎటు తిరిగి అల్లు అర్జున్ కూడా రావాల్సిందే. సో అల్లు ఫ్యామిలీ ఇప్పుడు జరిగిన నష్టాన్ని తగ్గించుకోవడానికి 4 మెట్లు దిగుతుందా దిగదా? ఆల్రెడీ దిగుతున్నట్టు కనబడుతోంది. దిగితే మంచిది, దిగకపోతే అల్లు ఫ్యామిలీకి నష్టం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇమీడియట్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇట్లాంటివన్నీ కూడా అప్డేట్లు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి మన ఛానల్లో. సినిమా ఇండస్ట్రీకి సంబంధించి పూర్తి స్థాయిలో వస్తాయి. ఇవాళ మనం సినిమాల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి సినిమా ఇండస్ట్రీ గురించి ఈ వీడియోలో మాట్లాడుతున్నా. సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి. అలాగే బిగ్ బాస్కి సంబంధించిన అప్డేట్లు వస్తున్నాయి. సరే, పొలిటికల్ అనేది ఎప్పుడూ వస్తూనే ఉంటాయి, అది మీ అందరికీ తెలిసిందే. సో బిగ్ బాస్ అప్డేట్స్ కోసం అయినా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఇమీడియట్గా ఫాలో అవ్వండి. అలాగే సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేయండి. పొలిటికల్ దానికోసం ఎటు తిరిగి మీరు అందరూ సబ్స్క్రైబ్ చేస్తారు, అది నాకు తెలుసు. సో దీంతో పాటు ఒక లైక్, ఒక కామెంట్ కూడా ఇస్తే ఇంకా సంతోషం.